హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ ఉండాలా. ఈరోజు అయితే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా గీతక, నేను, మా నాన్న, మా అత్త అందరం కలిసి. మా ఆయన అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. మా నాన్న, మా అత్త, మా కార్తిక్ అందరం కలిసి మా అత్త వాళ్ళు బక్రీద్ పండగకి పిలిస్తే వెళ్తున్నాము. మా మామలు ముస్లిమ్స్ లేక దిగినారనమాట. మా మామ ముస్లిమ్స్ వాళ్ళ పండుగలు బాగా చేసుకుంటాడు, నమాజ్ కూడా వెళ్తాడు. అందుకే వాళ్ళు పిలిస్తే బక్రీద్ పండుగ అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో మా నాన్నలతో ఎలా చేసామో కొంచెం వీడియో అయితే తీశాను. అంత పచ్చని పొలాలు చూడండి, పల్లెటూర్లలో ఎంత బాగుంటాయో.
ఎదికా
హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సాంగ్స్ అయితే పెట్టాడు.
శనక్కాయలు కట్టలే.
అదా.
ఈమె ఇటు పక్క
పక్క
అదా అది బాయ్.
అదా సెలవులు ఉందిలే బాయ్.
అదిగో అది అదాడ బాయ్.
అదా.
ఆ,
అదే.
అదే బాయ్ రోజు మునగనీకి వచ్చేది.
నువ్వు దాని లోపలికి మునిగితే ఇంకా బయటకు రాలేం.
బాయ్
ఇప్పుడైతే శనక్కాయల సీజన్ అన్నమాట. శనక్కాయలు రోడ్డు మీద ఆరబోసారు చూడండి. ఇవన్నీ శనక్కాయలు ఆరబోసుకుని ఎండబోసుకుని ఎత్తుకుంటున్నారు. ఈ వారమ్మటి,
మా సాంగ్ అయితే దండం పెడితే ఇది నా ఫేవరెట్ సాంగ్.
ఎందుకంటే వర్షం వస్తుంది కదా, అందుకే పట్టలు కప్పి పెట్టుకుంటున్నారు. మా పాప అల్లరి చూడండి.
అయిపోక ఎన్ని చేస్తున్నాడు ఆడ పోయి పెట్టింది. ఆ యాన్నే ఉండయారా?
మళ్ళీ ఇస్తారు అంజిగాడు. అంజిగాడు ఇచ్చి ఆ లెక్కలు అవి చేసుకొని రావాలి, ఎంత ఇవ్వాలని అయిపోతా.
చేసుకొస్తానండాడా పైన కిరికిటి
కిరికిటి అది అయిపోయి ఈరోజు మధ్యాహ్నం వచ్చి బిగించా అన్నాడు.
మరి బీగ ఇచ్చి రాకపోతుంది.
ఎట్టిస్తారు
వాళ్ళు వస్తారు అయిపోయి ఈరోజు పండగ కదా, ఏమొస్తాడు
వాడు?
ఎవరు?
వాడు పోయింది అంజిగాడు కడపకు
వస్తాను వెళ్ళాడు.
వస్తాను రా. ఏమంటా?
ఇంకా నాలుగు రోజులు ఉండి రాపోండి అని లేక వాళ్ళ నాయన వస్తారులే.
ఐస్ క్రీమ్ అయితే కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము.
ఇంకా రెండు ఇంకా
మా పాప కుల్ఫీ అంటే నచ్చట్లేదు,
ఎలాగది
ఇంకా నాలుగు
అందుకే మ్యాంగో ఐస్ క్రీమ్ బాగుంటుంది అని చెప్తున్నా.
తిను, నోరు మూసుకొని. బాగుంది మ్యాంగో, మ్యాంగో అది.
నేను వస్తా నీకు.
అయినా కూడా మ్యాంగో అయినా సరే వద్దని వస్తుంది.
ఏం నీకు వద్దుమే?
కుల్ఫీ ఐస్ క్రీమ్ బాగుంటుందండి ఇది.
మీ అమ్మకి
మూతికి ఐస్ క్రీమ్ అయినా తుడుచుకోకుండా అట్లే వేస్తుంది.
రెండే మనం చూపి తాతనందరు.
మా అత్త, మా నాన్న, మా కార్తీక్ ఇంకా ఇవ్వలేదు ఐస్ క్రీమ్ ఇస్తున్నాం.
ఒకటి నీకు వద్దుమే?
మా నాన్న కూడా తింటున్నాడు. ఫ్యామిలీతో దారిలో మంచిగా ఐస్ క్రీమ్ తీసుకొని తినుకుంటూ పోతున్నాం. ఇదిగో ఐస్ క్రీమ్ ఆయన మధ్యలో ఆపి ఇస్తున్నాడు మాకు అనమాట. Kulfi ice cream.
Ice cream
ఎన్ని ఐదా? వీడికి వచ్చాం మేము మేము బాయికి.
ఎదికా ఆడుండే బైకా
ఏమే తిను. ఏంది అడ్డా చూస్తున్నావు అక్కయ్య?
బాగుంది ఇది.
ఏం ఆపేసావా? ఏం వినోద్ తెరవాలా?
నాలుగు
చిన్న గులుగులు ఇది.
చిన్న పులుగు.
చిన్న పువ్వులు రోజుగాలు నీ మడత పెట్టి మా పటి మడత పందిరి రచ్చగాలు.
లోపల.